పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, ఒక ఫ్యాక్షనిస్టు, ఒక ఆర్థిక నేరగాడు, అనేక కేసుల్లో ఇరుక్కొని ఈరోజు లిక్కర్ మాఫియాలో దేశవ్యాప్తంగా నిందితుడిగా నిలబడిన వ్యక్తి, లక్షల మంది మరణానికి కారకుడైన ఒక దుష్టుడు ఈరోజు జాతీయ రాజకీయాల్లో నంబర్ 1 మరి పొలిటీషియన్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారి గురించి 19-24 మధ్య ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ప్రగతి పట్టాలపై ఎక్కిస్తూ ఎంతో కష్టపడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కష్టపడుతుంటే చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాను, నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నావు. మీ నాన్న బతికుంటే చంద్రబాబు నాయుడు గారు ఈక్వల్ ఏజ్ గుర్తుపెట్టుకోవాలి. నీకు కూడా వయసు పెరుగుద్ది, పుట్టిన ప్రతి ఒక్క మనిషికి వయసు పెరుగుద్ది, అది ఎవరు ఆపితే ఆగేది కాదు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. నువ్వు నీ పార్టీ భూస్థాపితం కావడం ఖాయం. నువ్వు ఎన్ని శాపనార్థాలు పెట్టినా 151 నుంచి 11కి ఎలా వచ్చావో 11 నుంచి జీరోకి పోతావు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నీ నడవడిక, నీ మాటలు, నీ హావభావాలు, నువ్వు తెరయనక కుట్రలు, అభివృద్ధి కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నావో ఈరోజు గమనిస్తా ఉన్నారు. మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ నీ పిచ్చి మాటలు చూస్తూ ఊరుకోదు. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నాను.